ఈరోజు నా ప్రయాణం తమిళనాడు రాష్ట్రంలోని తిరుచెందూర్, తూత్తుకుడి జిల్లా తిరుచెందూర్. తిరుచెందూర్ అనగానే చాలామందికి గుర్తుకొచ్చేది సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. సముద్రానికి ఆనుకొని ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. ఈరోజు నా ప్రయాణం తమిళనాడు ఆలయాల నిలయం ప్రత్యేక కార్యక్రమంలో నేనైతే ఈరోజు తిరుచెందూరుకు అయితే రావడం జరిగింది. ఈ తిరుచెందూరు కన్యాకుమారి నుండి 75 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, సముద్రం, బీచ్. తిరుచెందూరు ఆలయం ముందరే బీచ్ ఉంది. సో చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉన్నటువంటి వాతావరణం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ ఆలయానికి ఎంతో విశిష్టమైనటువంటి చరిత్ర అయితే ఉంది. నేనైతే బీచ్ దగ్గర నుంచి వీడియోస్ తీసుకుంటూ వెళ్ళడం జరిగింది. సో ఆలయం లోపల అయితే కెమెరాల అనుమతి లేదు కాబట్టి నేను ఆలయం లోపల వీడియోస్ తీయలేకపోయాను. సో మొత్తానికైతే ఈ బీచ్ ముందర ఉన్నటువంటి దృశ్యాలను మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. సముద్రం చూశారు కదా ఎలా అలలతో ముందుకు వస్తుందో. సో ఇక్కడైతే శంకులు అన్నవి చాలా బాగా దొరుకుతాయండి. అదే శంకు చక్రాలు అంటారు కదా, అలా శంకులు అయితే ఇక్కడ సముద్రం నుంచి వస్తూనే ఉంటాయి. పెద్ద పెద్ద శంకులు కూడా దొరుకుతూనే ఉంటాయి. సో మేము వెళ్ళినప్పటికైతే చాలామంది టూరిస్ట్ వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. దాదాపుగా ఒక 3:30-4 గంటల సమయంలో మేము అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. సో ఆ రోజైతే వాతావరణం కూడా చాలా మోడంగానే ఉండింది, అంటే వర్షం వచ్చే విధంగానే ఉండింది. సో అక్కడ కొంచెంసేపు బీచ్లో అయితే తిరగడం జరిగింది. ఇంకా తర్వాత ఆలయం లోపలికి వెళ్ళడం అయితే జరిగింది. సో ఆలయం లోపలైతే చరిత్ర చాలా పురాతనమైనదిగా తెలుస్తుంది. ఈ ఆలయానికి వచ్చేసి చాలా ఎంతో విశిష్టమైనటువంటి చరిత్ర ఉందండి. ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి చేస్తారు. దీనికి ఒక హిస్టరీ ఉంది, అది సింపుల్గా నేను మీకు చెప్తాను. రాక్షసరాజు అయినటువంటి సూర్యపద్మనాన్ని ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వధించారని చెప్తూ ఉంటాయి పురాణాల ప్రకారం అయితే. సో అదేమవుతుందంటే దేవేంద్రుడు దేవతల అధిపతి కదా, సో ఆయన్ను రాక్షసరాజు అయినటువంటి సూర్యపద్ముడు వచ్చేసేసి యుద్ధంలో ఓడించి స్వర్గాన్ని కైవసం చేసుకోవడం జరుగుతుంది. సో ఇంకా ఆయన కుమారస్వామిని శరణుకోవడం జరుగుతుంది. సో అంటే సుబ్రహ్మణ్య స్వామిని వేడుకుంటారు ఇంద్రుడు. సో తర్వాత సుబ్రహ్మణ్య స్వామి తన అనుచరుణ్ణి ఆ రాక్షసరాజు దగ్గరికి పంపిస్తే ఆయన అందుకు అంగీకరించకపోవడం, పైగా అవమానకరంగా అవమానించడం జరుగుతుంది. ఇంకా తర్వాత సుబ్రహ్మణ్య స్వామి యుద్ధంలోకి వెళ్ళి ఈ తిరుచెందూరు గ్రామంలో, అంటే ఈ తిరుచెందూరు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఆలయ సమీపంలో భయంకరమైనటువంటి యుద్ధం చేసి తర్వాత రాక్షసరాజును రెండు ముక్కలుగా వధించారని చెప్పేసి పురాణాల ప్రకారం అయితే చెప్పబడుతుంది. సో ఇంకొక స్టోరీ కూడా ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే పోర్చుగీస్ వారు, డచ్ వారు 1600 శతాబ్దంలో ఈ ఆలయాన్ని ఆక్రమణ చేసి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో తీవ్ర పోరాటం చేసి ఆలయాన్ని అయితే ఆక్రమించుకున్నారు. ఆలయం మొత్తం ఖాళీ చేసి ఆలయం లోపల ఉన్నటువంటి స్వామి విగ్రహాన్ని వారు దొంగిలించి సముద్ర మార్గాన వారితో పాటు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారంట. సో సముద్రం కొంచెం దూరంలోకి వెళ్ళిన తర్వాత సముద్ర ప్రళయం వచ్చి, అంటే వారు వెళ్తున్నటువంటి పడవ సముద్ర ప్రళయంలో కిందగా పడిపోవడంతో మొత్తం అందరూ కూడా అక్కడికక్కడే సముద్రం లోపల పడిపోవడం జరిగిందంట. సో ఇంకా అక్కడ విగ్రహం వచ్చేసి కింద నీళ్ళలో పడిపోయింది స్వామి విగ్రహం. సో ఇంకా ఆ విగ్రహాన్ని తీసుకొనేసేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళే ప్రయత్నం అయితే చేయలేదు. సో అక్కడికక్కడే వాళ్ళు మరణించడం అయితే జరిగింది. సో ఇంకొక పరమ భక్తుడు స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి పరమ భక్తుడైనటువంటి ఒక వ్యక్తికి స్వామి కల్లో కనిపించి అక్కడ ఒక విగ్రహం ఉంది, అంటే నేనే అక్కడ ఉన్నాను, దాన్ని తీసుకొచ్చి ఆలయంలో పునఃప్రతిష్ఠించమని చెప్పారంట. సో ఇంకా అలా ఆ భక్తుడు వచ్చేసి ఆ విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ కనిపిస్తున్న ఈ తిరుచెందూరు ఆలయంలో అయితే ప్రతిష్ఠించారు అని చెప్పేసి పురాణాల ప్రకారంగా అయితే చెప్పబడుతుంది. సో చాలా అద్భుతమైనటువంటి ఆలయం, శిల్ప సంపదతో అయితే ఇంకెక్కడ వర్ణించలేనటువంటి టెంపుల్ ఇది. సో సముద్రం మధ్యలోనే, అంటే సముద్రం పక్కలోనే ఆలయం ఉండడం అన్నది చాలా ఆహ్లాదకరంగా ఉంది. నాకైతే మనసుకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి ఈ ఆలయం. సో మొత్తానికి ఈ ఆలయాన్ని చూడడం నా జీవిత ధన్యంగా నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా వచ్చేయండి, ఈ ఆలయాన్ని చూడండి, మీ అందరికి కూడా చాలా మంచి మనశ్శాంతి కలుగుతుంది అనుకుంటాను. సో ఇంకా ఆలయం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. సో ఆ వీడియోస్ అయితే మీకు పెట్టలేకపోతున్నానండి. సో ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నటువంటి వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇంకా అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. సో మీరు కూడా తప్పకుండా తిరుచెందూరుని అయితే ఒకసారి సందర్శించండి. చాలా అద్భుతమైనటువంటి ఆలయం ఉన్నటువంటి టెంపుల్ ఇది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.